Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చి మనము క్రిప్టో కరెన్సీని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, మనం ఏదైనా కరెన్సీని బై చేసేటప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. అంటే మనం ఏ ఏ తప్పులు చేయకూడదు, ఏ ఏ తప్పులు చేస్తే మనకి ఎలా లాస్ అవుతుంది, ఇవి వీటన్నిటి గురించి నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చి మనం చెప్ నేను చెప్తున్నాను, మనము ఏదైనా ఒక కాయిన్ డిపాజిట్ చేయాలనుకున్నాం అనుకో, అంటే వేరే వెబ్సైట్ నుంచి వేరే వెబ్సైట్కి ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నాం అనుకో, మనం ముఖ్యంగా మినిమం డిపాజిట్ ఎంత చేయాలి, మినిమం డిపాజిట్ ఎంత చేయాలి అని చూసుకోవాలి. తర్వాత వచ్చి మనం నెట్వర్క్ నెట్వర్క్ చూసుకోవాలి. నేను ముఖ్యంగా మీకు చూపిస్తున్నా. ఇప్పుడు బైనాన్స్ ఓపెన్ చేస్తున్నా బైనాన్స్ ఓపెన్ చేస్తున్నా ఇక్కడ డిపాజిట్ మీద క్లిక్ చేస్తున్నా. ట్రాన్ టీఆర్ఎక్స్ తీసుకుందాం మనము. టీఆర్ఎక్స్ టీఆర్ఎక్స్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, ట్రాన్ టీఆర్సీ ట్వంటీ కాయ్ నెట్వర్క్ ఒకటి ఉంది, బిఎన్బి స్మార్ట్ చైన్ ఇది నెట్వర్క్ ఒకటి ఉంది, అయిన తర్వాత ఇథీరియం నెట్వర్క్ ఒకటి ఉంది. ఈ నెట్వర్క్స్ మనం చూసుకోవాలి ఫస్ట్. ఈ నెట్వర్క్స్ చూసుకున్న తర్వాత నేను చూపిస్తాను. నేను ఇంకొక వెబ్ దీంట్లో చూపిస్తాను. మనము దీంట్లో చూస్తాం. జియో టెస్ట్లో యాప్ ఓపెన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. జియో టెస్ట్ యాప్ ఇక్కడ క్లిక్ చేస్తున్నాను అనమాట. ఇలా మనము డిపాజిట్ వచ్చి దీంట్లో మనం కాయిన్ సెలెక్ట్ చేసుకుందాం. టీఆర్ఎక్స్ కదా, టీ టీఆర్ఎక్స్ కాయిన్ సెలెక్ట్ చేసుకున్నాం. దీంట్లో మనం నెట్వర్క్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ నెట్వర్క్ అని ఉన్నదా, బిఎస్ బిఎస్సి టీఆర్ఎక్స్ అడ్రస్ రెండు ఉన్నాయి. మనం చూడండి, టీఆర్ఎక్స్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, ఇక్కడ వచ్చి మనం ఈ నెట్వర్క్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చి మనము ఇక్కడ ఇంకో నెట్వర్క్ ఉంది, బిఎస్సి ఉంది కదా, ఇది ఈ నెట్వర్క్ ఈ నెట్వర్క్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, మనం వచ్చి ఇక్కడ బైనాన్స్ స్మార్ట్ చైన్ ఉంది కదా, ఈ ఈ నెట్వర్క్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ నెట్వర్క్ సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మినిమం డిపాజిట్ చూసుకోవాలి. మళ్ళీ మినిమం డిపాజిట్ చూడండి, మీ మినిమం డిపాజిట్ అని ఉంటుంది కదా, మినిమం మినిమం డిపాజిట్ దీనికన్నా మనం ఈడ ఉంది కదా zero point double zero eight ఉంది, దీనికన్నా మనం ఇంకా తక్కువ డిపాజిట్ చేస్తే గిన అక్కడ సెండ్ అవుతుంది, ఇక్కడ రిసీవ్ కాదు. నెట్వర్క్ వేరే పెట్టినా రిసీవ్ కాదు. ఇలాంటి తప్పులు చాలా ఫస్ట్లో చాలా ఎక్కువ చేస్తుంటారు అనమాట. స్టార్టింగ్లో మనం నేర్చుకుంటుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి తప్పులు ఎక్కువ చేస్తుంటాం. నేను కానీ ఇలాంటి తప్పులు చేశాను. మినిమం బ్యాలెన్స్ చూసుకోకుండా ట్రాన్స్ఫర్ చేయడం, నెట్వర్క్ కరెక్ట్ పెట్టి బ్యాలెన్స్ మినిమం చూసుకోకుండా ట్రాన్స్ఫర్ చేయడం, నెట్వర్క్ వేరే పెట్టి ట్రాన్స్ఫర్ చేయడం, ఇలాంటి తప్పులు చేసి నేను చాలా లాస్ అయినాను. దానికోసమే నేను ఈ వీడియో చెప్తున్నాను. తర్వాత వచ్చి మనం కొన్ని కాయిన్స్ లిస్ట్ అయినాయని చెప్పి లిస్ట్ అవుతున్నాయి, ఒక కొన్ని వెబ్సైట్లో లిస్ట్ అవుతాయని చెప్పి మినీ కాయిన్స్ అంటే కొత్తగా న్యూ కాయిన్స్, మినీ కాయిన్స్ అంటే తక్కువ కాస్ట్లో zero point five zero eight five zero six ఇలా ఉండే కాయిన్ని, ఆ కాయిన్ న్యూ కాయిన్స్ న్యూగా లాంచ్ చేసింటారు కదా, ఆ కాయిన్స్ మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటుంటాం, ఇవి ఫ్యూచర్లో రేటు పెరుగుతాయేమో అని. ఆ తప్పు కానీ చేయకండి ఎవరు, ఎందుకంటే నేను కానీ చాలా లాస్ అయినా అలా కొన్ని మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, trust wallet trust wallet open చేసి చూపిస్తున్నా. ట్రస్ట్ వ్యాలెట్ మీరు ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. ట్రస్ట్ వ్యాలెట్ ఈజీగా క్రియేట్ చేసుకుంటే అంటే ట్రస్ట్ వ్యాలెట్కి కొన్ని పదాలు అనేవి ఇస్తారు వాళ్ళు, ట్వెల్వ్ పదాలు అనేవి ఉంటాయి. ఆ పదాలని మనం సేవ్ చేసి పెట్టుకోవాలి. అవి ఉంటేనే మనం ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయగలము. అవి మిస్ అయినాయి అనుకో మనం ఇన్వెస్ట్ చేసిందంతా పోతుంది అనమాట. చూడండి, ఇవి మినీ కాయిన్స్ అని నేను ఎన్ని కొన్నా చూడండి, చాలా ఉన్నాయి అసలు. ఇవి ఇన్ని ఇది కాదు, ఇవి ఇన్ని మినీ, ఇవి ఇన్ని స్మాల్ అమౌంట్కే ఎక్కువ ఎక్కువ వస్తాయని చూడండి, స్మాల్ అమౌంట్కే ఎక్కువ వస్తాయని నేను ఎక్కువగా ఇన్వెస్ట్ చేశాను అనమాట. ఇది చూడండి, ఈ కాయిన్ ఇక్కడ ఉండేవన్నీ నేను స్మాల్ అమౌంట్కి ఎక్కువ ఎక్కువ కాయిన్స్ వస్తాయని నేను ఇన్వెస్ట్ చేశాను. కానీ వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. దీనివల్ల నేను చాలా నష్టపోయాను అనమాట. వీటి వల్ల మనం ఛార్జెస్ ఎక్కువ పడతాయి, మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు వీటిలో ఛార్జెస్ ఎక్కువ పడతాయి. ఛార్జెస్ పడిన తర్వాత వీటికి మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఇంత పర్సంటేజ్ అని కట్ అవుతూ ఉంటుంది. వీటి వల్ల ఒక్క రూపాయి ప్రయోజనం లేదు, ఉన్న డబ్బులు నష్టపోవడం తప్ప. ఎప్పుడు కానీ లాంచ్ ఇప్పుడు లాంచ్ అయిన కాయిన్స్ లిస్ట్ అవుతాయని మనం ఎప్పుడు తీసుకోకూడదు ఈ కాయిన్స్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చి బెస్ట్ వ్యాలెట్ బెస్ట్ వ్యాలెట్ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నేను బెస్ట్ వ్యాలెట్ గురించి ఎందుకు చెప్తున్నానంటే గెట్ యాట్ ఐఓ నుంచి నేను అంతకుముందు లాట్ కాయిన్ యాప్ అని ఒకటి ఉండేది. ఇప్పుడు అది ప్లే స్టోర్లో కానీ చూపించడం లేదు, ఎక్కడ అవైలబుల్ లేదు ఆ వ్యాలెట్. ఇంతకుముందు పాత యూజర్స్ వాడుతుంటారు కదా, వాళ్ళ ఫోన్లో అయితే ఉంటుంది, ఇది నా కొత్త ఫోన్లో లేదు. ఆ వ్యాలెట్లో నేను చాలా ఇన్వెస్ట్ చేశాను అనమాట. అప్పట్లో లవ్లీ కాయిన్ అని ఒకటి చాలా ఇది ఇంప్రూవ్ అయ్యింది. ఆ కాయిన్ నేను చాలా ఎక్కువ అమౌంట్ పెట్టే కొన్నాను అనమాట. ఆ కాయిన్లో దాని వాల్యూ లాట్ కా లాట్ టోకన్ వ్యాలెట్లో చూపించుకోకుంటే నేను దాన్ని వచ్చి గెట్ డాట్ ఐఓకి ట్రాన్స్ఫర్ చేశాను. దీంట్లో కానీ ఎటువంటి అమౌంట్ చూపించలేదనమాట. ఇటువంటి అమౌంట్ చూపించుకుంటే నేను అప్పుడు దీని నుంచి బెస్ట్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. బెస్ట్ వ్యాలెట్కి నేను ట్రాన్స్ఫర్ చేశాను ఈ వ్యాలెట్కి. కానీ ఈ వ్యాలెట్లో ఒక టూ త్రీ మంత్స్ ముందు నాకు ఈ బ్యాలెన్స్ చూపించింది, ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, ఎంత వాల్యూ ఉంది, కొన్ని వేల డాలర్స్లో చూపించింది. కానీ అది తీసుకోవడానికి నాకు రాలేదు ఎంత మాత్రము. ఎందుకంటే మనము మినీ కాయిన్స్ అనేవి అవి లిస్ట్ అవుతాయని చెప్పి మనం కొని తప్పు చేసాం చేస్తున్నాం కాబట్టి అవి ఫేక్ అవుతున్నాయి చాలా మటుకు. చూడండి, వ్యాలెట్లో ఎన్నో డాలర్లు వాల్యూ చూపించింది. టూ మంత్స్ ఇప్పుడు నేను ఒక వన్ వీక్ అయింది దీన్ని ఓపెన్ చేసి, అస్సలు నాకు చూపించడం లేదు. ఆ కాయిన్ ఎక్కడుందో చూపించడం లేదు, ఏమీ చూపించడం లేదు, అసలు జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది. ఇలాంటి వ్యాలెట్లు కానీ నమ్మకండి. మనకి వచ్చి ఏది కానీ సేఫ్టీ ముఖ్యం. మనం నేనైతే నేను ఒక ఈ ఏదేది నమ్ముతున్నానంటే మీకు ఇప్పుడు చెప్తాను. బైనాన్స్ నేను నమ్ముతున్నాను. వ్యాజిరిక్స్ మోసం చేసింది, వ్యాజిరిక్స్ కానీ అస్సలు వర్క్ కావడం లేదు. వ్యాజిరిక్స్లో కానీ నేను చాలా ఇన్వెస్ట్ చేశాను, అది కానీ వర్క్ కావడం లేదు. నేను ఇది జియో టెస్ట్, ఈ జియో టెస్ట్ యాప్ నమ్ముతున్నాను, బైనాన్స్ నమ్ముతున్నాను, మళ్ళీ ఇది గెట్ డాట్ ఐఓ ఇది నమ్ముతున్నాను. ఇది కాకుండా ఇంకొకటి ఉంది, అది కానీ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది కాయిన్ డీసీఎక్స్, ఇది నమ్ముతున్నా నేను. ఇవి నమ్ముతున్నాను అనమాట. ట్రస్ట్ వ్యాలెట్ కానీ ట్రస్టెడ్. దీంట్లో మనం పన్నెండు పదాలు ఉంటాయి, అవి మిస్ చేసుకున్నామంటే ఈ వ్యాలెట్ మనం ఓపెన్ చేయలేము. అవి సేఫ్గా ఉంచుకోవాలన్నమాట మనము. వీటిలో మనం లిస్టింగ్ అవుతున్నాయని చెప్పి మనం మినీ కాయిన్స్, కొత్త కొత్త కాయిన్స్లో ఇన్వెస్ట్ చేయకండి, అది నష్టపోతాము. ఇంకోటి, మనం ఏదైనా డిపాజిట్ చేసేటప్పుడు, ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, సెండ్ చేసేటప్పుడు ఇక్కడ వ్యాలెట్కి అక్కడ వ్యాలెట్కి మనం నెట్వర్క్ కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ నెట్వర్క్, మినిమం ఎంత డిపాజిట్ చేయాలో అది కానీ చూసుకోవాలి. మినిమం డిపాజిట్ లేకుండా డిపాజిట్ చేసినా పోతుంది. ఇలాంటి తప్పులన్నీ మీరు చేయకండి. అలాగే ఇంకోటి చెప్పాలనుకుంటున్నా మీకు, మీరు వీడియో పూర్తిగా చూడండి, ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. బైనాన్స్ ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళంతా ఇప్పుడు ట్రంప్, ఎలన్ మస్క్ వీళ్ళు ట్వీట్ చేశారని చెప్పి ఒక కాయిన్ హై పెరిగింది, వాళ్ళు ట్వీట్ చేసినప్పుడు మనం కొంటాం. మనం కొన్నప్పుడు ఏమవుతుందంటే తర్వాత వాళ్ళు ఒక్క ఒక్కరోజు హై అయిపోతుంది ఆ కాయిన్, అప్పుడు మనం కొన్నామనుకో మరుసటి రోజే అది పడిపోతుంది. దానికోసమే మనం అలా చేయకూడదు ఎప్పుడు కానీ. ఎప్పుడైనా ఎవరైనా దాని గురించి అనౌన్స్మెంట్ చేశారనుకో అది దాన్ని మనం నమ్మకూడదు. చూడండి, అలన్ ట్రంప్ కాయిన్ అనమాట ఇది. ట్రంప్ దీన్ని చేశాడు కదా, ట్రంప్ కాయిన్ ఇది. చూడండి, మనం చూసుకుందాం దీన్ని కానీ. చూడండి, సెవెంటీ సెవెంటీ సెవెన్ డాలర్స్కి పోయింది. అప్పుడు కొద్దిగా హైలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు చాలా లాస్లో ఉంటారు. మనం ఈ పొరపాటు కానీ చేయకూడదు. ఒక్కరు చెప్పారు అని చెప్పి ఆ కాయిన్లో మనము ఎప్పుడు ఇన్వెస్ట్ చేసేకపోకూడదు. ఎప్పుడు మనము ఇన్వెస్ట్ చేయాలంటే లోగా పడిపోయిన తర్వాత, అంటే అది చాలా లో, ఈ ఇంతకు ముందు ఈ కాయిను ఇంత లాస్లోకి రాలేదు అన్నప్పుడు మనం ఇన్వెస్ట్ చేయాలన్నమాట. అలాంటి టైంలో మనము ఇన్వెస్ట్ చేస్తేనే కొంచెం అనేది మనకు ఇంప్రూవ్ అనేది ఉంటుంది ఏదైనా కాయిను. నేను ఇలాగా ఇలా చాలా చేశాను, డచ్ కాయిన్, డాగీ కాయిన్, ఇలా ఇలాంటి దాంట్లో వాళ్ళు అనౌన్స్మెంట్ చేసినప్పుడు నేను ఇన్వెస్ట్ చేసి లాస్ అయిపోయినాను. ఒక్కొక్కసారి ప్రాఫిట్స్ అనేవి తీసుకోలేకపోయినాను అనమాట. లాస్ట్లోనే నేను సేల్ చేసుకున్నా. ఇంకొక తప్పుగా చేస్తాం మనం. ఇది ఇప్పుడు హై ఉన్నప్పుడు వేసినామనుకో అది తొందరగా లాస్ట్లో పడిపోయింది అనుకో, అప్పుడు టెన్షన్ టెన్షన్ మనకి టెన్షన్ అనేది వస్తుంది. ఆ టెన్షన్ వచ్చినప్పుడు మనం సేల్ చేస్తాం. ఆ పొరపాటు కానీ చేయకూడదు మనము, ఆ పొరపాటు కానీ చేయకూడదు అనమాట. అప్పుడు లాస్ అయినప్పుడు మనం ఇంకా కొంచెం ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు మనకి అది ప్రాఫిట్స్ లాగా వస్తుంది అనమాట. దీన్ని దాన్ని ఈక్వల్ చేసుకొని మనం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఎవ్వరికి ఇన్వెస్ట్ చేయమని చెప్పడం లేదు. నేనైతే ఇంతకుముందు ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్ చేశాను, అన్నీ లాస్ అయినాను కాబట్టి నేను ఫ్రీ ఎర్న్తోనే మొదలు పెడుతున్నాను, ఫ్రీగానే earn చేసుకుంటున్నాను. ట్రంప్ కాయిన్ కానీ నేను చాలా earn చేశాను. ఈ వీడియో ఇలాంటి చిన్న చిన్న తప్పులు మిస్టేక్స్ చేయకుండా చూసుకోండి. ఈ మిస్టేక్సే మనకి పెద్ద లాస్ తీసుకొస్తుంది కాబట్టి ఈ తప్పులు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.